అందరికీ నమస్కారం. Welcome to Prajaakshethram. Raghuramakrishnaraju గారి పోరాటం అధికార పక్షంలోనూ కొనసాగుతూనే ఉంది. గత వైసీపీ పాలనకు మొదటి వ్యతిరేక గొంతుగా, అలుపెరగని ఒంటరి పోరుతో అప్పటి ప్రతిపక్షానికి సైతం దిక్సూచిగా రఘురామకృష్ణరాజు గారు నిలిచారు. ఎంపీగా ఉండగా జైలు గోడల మధ్య తనను చిత్రహింసలకు గురిచేసిన వారిని న్యాయబద్ధంగా శిక్షించడానికి ఇప్పుడు అధికార పక్షంలో ఉండి కూడా పోరాడుతూనే ఉన్నారు. తనపై జరిగిన దాడిలో ప్రమేయం ఉన్న వారికి టీడీపీలోనే గట్టి సహకారం అందుతుందని ట్రిపుల్ ఆర్ గారి మాటల్లోనే అర్థమవుతుంది. విచారణ జరుగుతున్నట్టు కనిపించినా ఇంకా అసలు దారిలోకి రాలేదనే భావన ఆయనలోనే కాక ప్రజల్లోనూ ఉంది. ఈ కేసులోనే నిందితుడిగా ఉన్న తులసిబాబు గారి చుట్టూ జరిగిన తతంగంతో టీడీపీనే అసలు అడ్డుగోడగా భావించే పరిస్థితి రావడంతో ఆలస్యంగా తేరుకున్న టీడీపీ తులసిబాబు గారికి టీడీపీకి సంబంధం లేదని వివరణ ఇచ్చింది. ట్రిపుల్ ఆర్ గారి కేసులోనే కాక అనేక ఇతర ఆరోపణలు ఎదుర్కొంటున్న మాజీ CID chief PV Sunilkumar గారిని ఇంకా ఎందుకు సస్పెండ్ చేయలేదు అంటూ రఘురామకృష్ణరాజు గారు నిత్యం ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూనే ఉన్నారు. ఎన్ని రోజులు ఇలానే ఆలస్యం చేస్తారో తెలియదు కానీ రఘురామకృష్ణరాజు గారు మాత్రం తనపై జరిగిన దాడి కేసును మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలిపెట్టేలా లేరు. వీలు చిక్కినప్పుడల్లా తన కేసులోని వివరాలను ఇతర కేసుల్లోనూ తగిన ఆధారాలతో ప్రజల ముందు పెడుతున్నా ప్రభుత్వం ఎందుకనో వాళ్ళని విడవకుండా వారి చేయి పట్టుకుని రక్షణగా నిలుస్తుందనే అనుమానం ప్రజల్లోనూ కలుగుతుంది. కొన్ని కేసుల్లో ఆగమేఘాల మీద చర్యలు తీసుకునే ప్రభుత్వం మరికొన్ని కేసుల్లో మీనమేషాలు లెక్కిస్తూ ఉండడంతో అనుమానాలు మరింత బలపడుతున్నాయి. రఘురామకృష్ణరాజు గారి విషయంలో ఇదే అలసత్వం నిందితులకు మద్దతు ఇస్తున్నట్టు అనుమానాలు కొనసాగితే తర్వాతి రోజుల్లో కూటమి ప్రభుత్వం రఘురామకృష్ణరాజు గారి నుంచే పెద్ద ఎత్తున నిరసనను ఎదుర్కోవాల్సి ఉంటుంది. ప్రజలు సైతం ట్రిపుల్ ఆర్ గారికి న్యాయం ఎప్పుడు జరుగుతుందా అని వేచి చూస్తున్నారు. అప్పుడు ఇప్పుడు రఘురామకృష్ణరాజు గారు మాత్రం పోరు బాట పట్టక తప్పలేదు.